రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 22, 2025. Welcome to my channel. My channel అనేది మొక్కన్న రమేష్ ఛానల్. ఈ ఏపీ గవర్నమెంట్ అనేది టమాటా రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు చెప్పారు. రైతులు అధైర్యపడవద్దు అని చెప్పారు. 8 రూపాయలతో 1000 క్వింటాలు కొనుగోలు చేశారు. ఈ కొనుగోలు చేసిన టమాటాలను విజయవాడ, కర్నూలు సైడ్ రైతు విక్రయ కేంద్రాల్లో అమ్ముతున్నారు. అలాగే 130 రైతు బజార్లో టమోటా విక్రయించేగా చర్యలు చేసుకుంటున్నారు. ఈ గవర్నమెంట్ అనేది మొత్తానికి 102 మెట్రిక్ టన్నులు అనేది కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని చూస్తుంది. ఈ మొలకచెరువు టమాటా మార్కెట్లో 7.5 మెట్రిక్ టన్నులను కొనుగోలు చేస్తామని శనివారం గవర్నమెంట్ హామీ ఇచ్చింది. ఎంతవరకు చేస్తారో చూడాలి. అలాగే ఈ మధ్యప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర గవర్నమెంట్లతో కేంద్ర ప్రభుత్వం చర్చలు జరుపుతుంది. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.